శివాజీ, ఒకసారి ఇంటికి రారా. సరే.
ఏంటి రమ్మన్నావు?
లోపలికి రారా.
ఏంటి ఇంటికి రమ్మంది? మ్యాటర్ ఉందంటావా? ఇది తీసుకుని వస్తుంది. దూరం జరుగు, కొంచెం దూరం జరుగు. <laughs> ఏంటిది?
రక్షాబంధన్ రా.
డబ్బులు దబ్బడానికి ఇదో ప్లానా?
ఏ, నీ డబ్బులు ఎవడికి కావాలి? రాఖీ కడదామని.
నీతో ఎవడైనా రాఖీ కట్టుచుంటాడా?
అదేంట్రా?
నీలాంటి ఫిగర్తో ఎవడైనా రాఖీ కట్టుచుంటాడా?
ఫిగర్, నువ్వు బస్సులో వెళ్తున్నప్పుడు బస్ పాస్ పోయిందని ఫోన్ చేస్తే నేను పరిగెత్తుకొచ్చాను. అప్పుడు కనపడలేదురా నీకు ఫిగరు. కాలేజ్ ఫీజు కట్టాలి, డబ్బులు లేవని నువ్వు నాకు ఫోన్ చేస్తే పరిగెత్తుకొని వచ్చి కాలేజ్ ఫీజు కట్టాను కదరా. అప్పుడు చూడలేదురా నాలో ఫిగర్ని. నీకు తోడపుట్టిన వాళ్ళు లేరని నేను తోడపుట్టిన వాడిగా భావించి ప్రేమగా ఉంటే నువ్వు నాలో ఫిగర్ని చూస్తావారా?
సారీ.